గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును ಕಲಿಗೆ ನೀdeನಾಕು ಕೈವಲ್ಯಂ ಕಲಿಗೆ ನೀdeನಾಕು ಕೈವಲ್ಯಂ ತೋಲು ತನೆುವರಿಗೆ ದೊರಕನಿದೆ ಕಲಿಗೆ ನೀdeನಾಕು ತನೆನ್ನವರಿಗೆ ದೊರಕనిದೇ ಗಲಿಗೆ ನೀನೆ ನಾಕು ಕೈವಲ್ಯಂ

மேம் முடியாது சார் மொத்தம் தந்து இப்படி ஆடு ஜாலிப்படி ஆட்சி அந்த अबले नि हा आ हामीलाई नि लेटरले देवल नि गरिसा కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ఒక్క నిమిషం దర్శనం కోసం మనం ఎంతో కష్టపడి వచ్చి మరీ దర్శనం చేసుకుంటాం కానీ అలాంటి వెంకటేశ్వర స్వామి పక్కనే ఉండి అర్చనలు పూజలు చేసి ఆ స్వామి సేవలోనే తరిస్తూ ఉంటారు ప్రస్తుతం మనమైతే ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు దగ్గర అయితే ఉన్నామన్నమాట ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం నమస్తే స్వామి స్వామి ఈ తిరుమల పుణ్యక్షేత్రంలో అనేక తీర్థాలు పుణ్యతీర్థాలు అయితే వస్తున్నాయి సో అందులో ముఖ్యమైనది తుంగర తీర్థం సో ఆ తీర్థం గురించి విశిష్టంగా సంవత్సరానికి ఒక్కసారి చేస్తారని కూడా విన్నాం ఒకసారి దాని చెప్తారా ఓం నమో వెంకటేశయ్య తిరుమలలో సాక్షాత్తు శ్రీ వైకుంఠంలో ఉండే క్రీడాద్రి పర్వతాలను తీసుకొచ్చి తిరుమలలో ప్రతిష్ఠించినట్లు ఆ యొక్క క్రీడాద్రి పర్వతాల్లో స్వామివారు కలీకాంత వరకు భక్తుల రక్షణార్థమై భూలోకంలో అర్చావతార స్వరూపంగా శాలికరామస్తి స్వరదా స్వరూపంగా తిరుమల క్షేత్రంలో ఈ పర్వతాలపైన ఆవిర్భవించారు ఈ పర్వతాలన్నీ కూడా అతి పవిత్రమైన పర్వతాలు సాక్షాత్తు ఆదిశేషుడే ఈ పర్వతాల ఆకృతిలో ఇక్కడ ఉంటారు ఆదిశేషుడు పైన శ్రీ మహావిష్ణువు వారి ఇక్కడ పెంచేసి భక్తుల రక్షణార్థం కలిగి కాంత వరకు రక్షిస్తూ ఉంటారు తిరుమల క్షేత్రంలో అత్యంత పవిత్రమైంది ముక్కోటి తీర్థాల్లో చేసే పుణ్యఫలం ఎటువంటిదో అటువంటి పుణ్యఫలాన్ని సక్రమింపచేసేది స్వామి పుష్కరిణి ఈ స్వామి పుష్కరిలో స్నానం చేస్తే సకల దోషాలు తొలగిపోతాయి అన్నది మనకి ఈ తిరుమల శాసనాలను బట్టి తెలుస్తూ ఉంది అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రతి ఏటా కొన్ని తీర్థాలకు విశేషంగా ప్రత్యేకమైన దేవాలయ కార్యక్రమాలతోటి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆ తీర్థాల్లో ముఖ్యంగా చక్రతీర్థము రామకృష్ణ తీర్థము ముక్కోటి తీర్థము ఈ తుమ్మురు తీర్థాలు కూడా ఈ యొక్క స్వామివారి కంకర్పర్లు వెళ్ళి అక్కడ విశేషంగా కార్యక్రమాలు ఆరాధన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా తుమ్మురు తీర్థం మీనమాసం పౌర్ణమి ఉత్తరా నక్షత్రం కలిసి ఉండే రోజున ఈ తుమ్మురు తీర్థంలో విశేషంగా జరుగుతుంది ఆ రోజున తుమ్మురు తీర్థంలో స్నానం చేస్తే ముక్కోటి తీర్థాల్లో స్నానం చేసిన పుణ్య ఫలితం దక్కుతుందనేది మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది మనకు తుమ్మురు తీర్థ విశిష్టత గురించి పురాణాల్లో ఈ విధంగా చెప్పబడి ఉంది నదులన్నిట్లో మానవులందరూ వెళ్ళి స్నానాలు ఆచరిస్తూ ఉంటారు వాళ్ళ పాపాలన్నీ కూడా నదుల్లో వదిలివేయడం జరుగుతూ ఉంటుంది అప్పుడు ఆ నదులన్నీ కలిసి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి స్వామి ఇట్లా మానవులందరూ మా పాపాలన్నింటినీ మా నదుల్లో వదిలేశారు మాకు ప్రాయశ్చిత్తంగా మేము ఏం చేసుకోవాలా మేము పునీతులు కావాలంటే ఎలా అవ్వాలి అని బ్రహ్మదేవుని కోరగా బ్రహ్మదేవుడు ముక్కోటి తీర్థరాజములు ఈ యొక్క తుమ్మురు తీర్థంలో మిళితమై ఉంటాయి మీరు మేనమాసం ఉత్తరా నక్షత్ర పౌర్ణమి యుక్తము రోజున వెళ్ళి ఆ తుమ్మురు తీర్థంలో స్నానమాచరిస్తే మీకు సమస్త దోషాలు తొలగిపోతాయని కూడా ఆ నదుల దేవతలందరికీ చెప్పడం జరుగుతుంది అందువల్ల అత్యంత పవిత్రమైన ఈ తుమ్మురు తీర్థ మహోత్సవాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున సుమారు శ్రీవారి ఆలయానికి పదకొండు మైళ్ళ దూరంలో ఈ యొక్క తుమ్మురు తీర్థం ఉంటుంది ఈ కష్టతరమైన ఈ మార్గానికి అటవీ శాఖ వారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు భక్తులందరూ వెళ్ళడానికి మేనమాసంలో పౌర్ణమి రోజున ఈ ఏర్పాట్లు అన్నీ చేస్తారు ఆ రోజు ప్రాతకాల ఆరాధనలు పూర్తయిన తర్వాత స్వామివారి అర్చకులు తర్వాత ఇతర పరిచారకులు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఉద్యోగస్తులందరూ కూడా ఈ యొక్క భక్తులందరూ కలిసి ఈ తుమ్మురుజ్యానికి వెళ్ళి ఆ తుమ్మురు తీర్థంలో ప్రత్యేకంగా ఆరాధనలు గావించి స్థానం ఆచరించి పునీతులవుతూ ఉంటారు సంవత్సరం పొడవునా వెంకటేశ్వర స్వామికి రకరకాల సేవలు అవి చేస్తూ ఉంటారు వాటికి పువ్వులు రకరకాల పువ్వుల్ని కూడా వినియోగిస్తూ ఉంటారు వాటి ఎక్కడి నుంచి తెప్పిస్తారు వాటి గురించి కొంచెం ఓం నమో వెంకటేశాయ తిరుమల క్షేత్రాన్ని పుష్పవనంగా మనం చెప్పుకుంటూ ఉంటాము స్వా మహావిష్ణువు అలంకార ప్రియుడు ఆభరణ ప్రియుడు పుష్పాలంకార ప్రియుడు శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైన అలంకారాలని పుష్పాల సమర్పణని అత్యంత వైభవంగా తిరుమల క్షేత్రంలో ప్రత్యేకంగా స్వామివారికి అలంకరణ జరపబడుతూ ఉంటాయి స్వామివారికి ప్రతిరోజు ఉదయం తోమాల సేవలో ఈ పుష్పాలంకరణ సేవ జరుగుతుంది స్వామివారిని నిద్రలేచి సుప్రభాత సేవ అనంతరం ఈ తోమాల సేవ నిర్వహిస్తారు ఈ తోమాల సేవలో స్వామివారికి ఉపచారాలు సమర్పించి అలంకారాసనాలన్నీ పూర్తయిన తర్వాత స్వామివారికి విశేషంగా పుష్పమాలికలు సమర్పిస్తారు ఈ పుష్పమాలికలన్నీ జాతి పుష్పాలనే ఎక్కువ వాడుతూ ఉంటారు చామంతి కనకాంబరాలు సన్నజాజి పూలు ఇతర మల్లెపూలు గులాబీలు నూరు వరహాల పూలు ఇట్లా అనేక రకమైన పుష్పాలన్నీ కూడా స్వామివారి యొక్క అలంకరణకు వినియోగిస్తూ ఉంటారు ఈ పుష్పాలన్నీ కూడా స్వామివారికి ఉదయం తోమాల సేవలో అలంకరిస్తారు తిరిగి రాత్రి సల్లింపు చేసి ఏకాంత సేవ నిర్వహించడం జరుగుతూ ఉంటుంది అట్లాగే ఉత్సవమూర్తులు కూడా బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు కళ్యాణోత్సవంలో ఇతర ఉత్సవాది విశేష కైంకర్యాల్లో కూడా ఉత్సవమూర్తులకు అనునిత్యం ఈ యొక్క వివిధ రకాలైన సుగంధ పరిమళ పుష్పాలతోటి మాలలుగా సమర్పించడం జరుగుతూ ఉంటుంది ఓకే స్వామి మనకి పులుగు పిల్లి తైలం అనేది స్వామి దగ్గర పరిమళం వస్తూ ఉంటుంది వెళ్ళినప్పుడు సో దాని గురించి కొంచెం చెప్తారా స్వామివారి అర్చవతార శాలగ్రామ స్వరూపంగా తిరుమల క్షేత్రంలో ఆవిర్భవించారు అట్లా ఆవిర్భవించిన అర్చవతార స్వరూపానికి మనం అననిత్యం వైకానస భగవత్ శాస్త్రం అనే విధానాల్లో కైంకర్యాలు నిర్వహిస్తూ ఉంటాము ప్రతి శుక్రవారం నాడు స్వామివారికి అభిషేకానికి ముందు ఈ పునుగు తైలం శరీరం అంతా కూడా లేపనం చేయడం జరుగుతుంది ఈ పునుగు తైలం సమర్పణ తర్వాతే స్వామివారికి అభిషేకం ప్రారంభమవుతుంది అభిషేకంలో పాలతోటి మొదటి స్వామివారికి అభిషేకం జరుగుతుంది ఆ పాల యొక్క జిడ్డును పోగొట్టడానికి ఈ పునుగు తైలం జిడ్డును పోగొట్టడానికి స్వామివారికి పరిమళం అనే సుగంధ పరిమిళ ద్రవ్యంతో మర్దన చేసి తిరిగి శుద్ధౌత స్నానం సమర్పించబడుతుంది తర్వాత స్వామివారికి అలంకారం యథావిధిగా జరుగుతుంది ఈ పచ్చకర్పూర నామాన్ని కూడా స్వామివారి యొక్క అనుదుటిన తీర్చిదిద్దిన తర్వాత పునుగు తైలంతో ముఖం అంతా కూడా మర్దన చేయడం జరుగుతుంది ఇట్లా స్వామివారికి పునుగు తైలాన్ని ప్రతిరోజు ఉదయం పూట శుక్రవారం నాడు విశేషంగా శరీరం అంతా కూడా పునుగు తైలంతో మర్దన చేయడం జరుగుతూ ఉంటుంది ఉదయం తోమాల సేవలో స్వామివారికి తైల కాపు సమర్పిస్తూ ఉంటారు స్వామి ఆ వెంకటేశ్వర స్వామికి పునుగ తైలం వాడతారని విన్నాం దాని వల్ల పరిమళం కూడా వస్తూ ఉంటుంది సో ఏ వాడతారు ఎలా వస్తుంటదిగ్రామ అర్చావతార శిలా స్వరూపంగా ఆవిర్భవించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అని నిత్యం శ్రీ వైకాస భగవత్ శాస్త్ర విధానాల్లో సుప్రభాత నుంచి ఏకాంత సేవ వరకు స్వామివారి కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి ఈ తిరుమల క్షేత్రంలో కొంత సాంప్రదాయాలను అనుసరించి స్వామివారికి ప్రతి శుక్రవారం నాడు అభిషేకానికి ముందు పునుగు తైలాన్ని మర్దన చేసి తర్వాత అభిషేకాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది స్వామివారికి అత్యంత పవిత్రమైన ఈ పునుగు తైలాన్ని అభిషేకం రోజున దివ్యమంగళ స్వరూపానికి అంతా కూడా మర్దన చేసి తర్వాత గోక్షీరంతో పరిమళ ద్రవ్యాలతోటి స్వామివారికి అభిషేకం జరిపి అభిషేకం పూర్తయిన తర్వాత తిల్లింగ తోటి స్వామివారికి ఆ యొక్క అభిషేక కార్యక్రమాలు పూర్తి అవుతాయి ఓకే మనం విన్నాం కదా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి పునర్విధాయనం కానీ అలంకార ప్రియుడైన ఆ వెంకటేశ్వర స్వామికి సేవల్లో వినియోగించే పువ్వుల గురించి కానీ ఇంకా తుమ్మర తీర్థం గురించి ఇవాళైతే మనం తెలుసుకున్నాము మళ్ళీ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం and for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i dream ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.